53వ అధ్యాయం 10వ వాక్యం, ఫస్ట్ లైన్. అతనిని నలగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయెను. చాలండి. ఆమేన్, హల్లెలూయా. అతనిని నలగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయెను. ఈరోజు చాలా జాగ్రత్తగానండి. ఏ మనుషుడైతే దేవుని చేతిలో నలగొట్టబడతాడో వాడు పదునైన ఆయుధంగా మారుతాడు. ఏ మనుషుడైతే దేవుని చేతిలో బహుగా నలిగిపోతాడో ఆ మనుషుడు యుద్ధాయుధంగా మారుతాడు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ఏ మనుషుడైతే దేవుని చేతిలో బహుగా నలగొట్టబడతాడో యెహోవా ఉద్దేశములు అతనిలో జరుగుతాయి. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. మీరందరూ దేవుని చేతిలో నలగొట్టబడుతుంటే దేవుని ఉద్దేశాలు జరుగుతాయి. ఆమేన్. బైబిల్ చెప్తుంది, వాక్యం చెప్తుంది అక్కడ అదే అధ్యాయం 10వ వాక్యంలో లాస్ట్ లైన్లో ఉంది, యెహోవా ఉద్దేశము అతని వలన సఫలమగును. నలగొట్టబడిన తర్వాత దేవుని ఉద్దేశాలన్నీ నిలువ.